అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని నార్పల మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ప్రజాదర్బార్ కార్యక్రమానికి ఎమ్మెల్యే బండారు శ్రావణి హాజరయ్యారు. ఈ ప్రజాదర్బార్ కార్యక్రమంలో ప్రజల నుంచి సమస్యలు వెల్లువెత్తాయి. ముఖ్యంగా నార్పల మండల కేంద్రంలో వీధి లైట్లు, శానిటేషన్ సమస్యలపై పలు పత్రికల్లో పలువురు అర్జీ రూపంలో ఇప్పటికే చాలాసార్లు ఫిర్యాదు చేశారు. అయినా కూడా మీలో మార్పు రావట్లేదు, ఎందుకు మీరు పనిచేయడం లేదని పంచాయతీ కార్యదర్శి శ్యామలపై ఎమ్మెల్యే బండారు శ్రావణి అసహనం వ్యక్తం చేశారు. ఇష్టముంటే పనిచేయండి, లేకపోతే మీరు వెళ్ళండి, ప్రజల సమస్య తీర్చకపోతే మీరెందుకని ఎమ్మెల్యే బండారు శ్రావణి ప్రశ్నించారు.
మీరు ఏరియా వైజ్ పెట్టుకొని క్లీన్ చేయించవచ్చు కదా. వారానికి ఒకసారి క్లీన్ చేసినా ఇబ్బంది ఉండదమ్మా. అది వర్షాలు పడినప్పుడే చేయాల్సింది ఇది కాదు కదా. వర్షాలు వస్తూ ఉంటాయి, వర్షాకాలంలో వర్షాలు పడతాయి. అక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థని ఇంకా మెరుగ్గా ఏం చేయొచ్చు, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో మీరు కోఆర్డినేట్ చేసుకొని దాన్ని ఇంకేం చేయొచ్చు. లేదంటే సోక్ పిట్స్ ఇచ్చారు, ఆ సోక్ పిట్స్ అన్నా మీరు ఏమన్నా చేసుకొని చేయండి. ఇన్ని గవర్నమెంటల్ స్కీమ్స్ ప్రోగ్రామ్స్ ఇస్తున్నప్పుడు మీరు పంచాయతీలో మీకు నిధులు వస్తున్నాయి, మంచి రెవెన్యూ జనరేట్ అవుతుంది నార్పల హెడ్ క్వార్టర్లో. బేసిక్ శానిటేషన్కి మీరు ఇంప్రూవ్మెంట్ పెట్టకపోతే ఇంకా నేను ఏం చెప్తాను చెప్పండి. ప్రభుత్వం చెడ్డ పేరు వచ్చేలాగా పనిచేస్తే మాత్రం నేనైతే ఒప్పుకోను. ఆ? ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అమ్మా, మీకు ఇది క్లియర్ చేయించండి. అర్జీలు ఇచ్చారా మీరు? సచివాలయంలో మేడంకి ఇచ్చారా? ఈ మేడంకి కూడా చెప్పారా? మరి ఏమైందమ్మా? ఇంకా వర్షాలు రాకుండా ఉండవు కదా, వస్తూ ఉంటాయి. శానిటేషన్ మీద చాలా చాలా ఇబ్బందిగా ఉంది హెడ్ క్వార్టర్స్లో. ఆ? పేపర్లకు వస్తున్నాయి, మీడియా మిత్రులు అందరూ కూడా చెప్తున్నారు, ప్రజలు సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. ఆ? మీరు అయినా దృష్టి పెట్టకుండా ఎన్నిసార్లు మీకు చెప్పినా కూడా మీరు పని చేయకపోతే ఇంకెందుకమ్మా? చేయిస్తే ఎందుకు చెప్తారు? ఆ ఈఆర్డి గారికి ఇంకా ఇది లేక ఆమెను పంపించేసాము. మీరు కూడా చెప్పండి, మీకు పని చేయడానికి ఇబ్బందిగా ఉందా అంటే చెప్పండి, మీకు ఎక్కడ నచ్చుతుందో అక్కడ వెళ్ళండి, పని చేసే వాళ్ళు వస్తారు. ఇట్లా సామాన్య ప్రజలు ఇబ్బంది పడేలాగా మీరు కూడా ఎందుకు పని చేయకుండా ఉన్నారు? బేసిక్ శానిటేషన్ అమ్మా, ప్రతి శనివారం.